Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ tasty recipe వచ్చేసి బోటీ గ్రేవీ కర్రీ. బోటీ గ్రేవీ కర్రీని ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది అచ్చం మటన్ గ్రేవీ కర్రీ లాగానే చాలా రుచిగా ఉంటుందండి. దీని రుచి చూసిన వారైతే అస్సలు వదిలిపెట్టరు, చాలా బాగా కుదురుతుంది. ఫస్ట్ టైం చేసేవారు బ్యాచిలర్స్ సైతం ఈ కర్రీని అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ కర్రీ రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ కేజీ బోటి తీసుకున్నానండి. మనకి ఇది మటన్ షాప్లో దొరుకుతుంది. నేను ఇక్కడ కట్ చేసిన బోటి తీసుకున్నాను. బోటి అంటే డైరెక్ట్ ఇస్తారండి, కానీ కట్ చేయమని చెప్తే వాళ్ళే కట్ చేసి ఇస్తారు. నేనైతే ఇక్కడ కట్ చేసిన బోటిని ఒక కేజీ వరకు తీసుకున్నాను. ఇలా తీసుకొచ్చిన బోటిని పెద్ద ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోవాలి. కుక్కర్లోకి తీసుకున్న తర్వాత దీంట్లో వాటర్ పోసి ఒకసారి బాగా కడగాలి. బోటి ఒక రకమైన స్మెల్ వస్తుంటుందండి. ఆ స్మెల్ లేకుండా ఎలా క్లీన్ చేసుకోవాలి, కర్రీని ఎలా చేసుకోవాలి అనేది ఇక్కడ చూపించబోతున్నాను. ఇలా బోటిని ఒకటి రెండు సార్లు బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత కుక్కర్లోకి తీసుకోండి. అలా రెండుసార్లు బోటిని క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళ ఉప్పు వేసానండి, లావుగా ఉన్న ఉప్పు వేసుకున్నాను. తర్వాత ఇందులో వాటర్ పోయాలి. బోటి ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోయండి. ఇలా నీళ్లు పోసిన తర్వాత కుక్కర్పై మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ వచ్చాక ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూతని మెల్లగా తీసుకోవాలి. మెల్లగా తీసి చూడండి ఫ్రెండ్స్, మనకి ఇలా పట్టుకొని చూస్తే మనకి కొంచెం సాఫ్ట్గా అవ్వాలి. అలా వచ్చేంత వరకు ఉడికించుకోండి. రెండు విజిల్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ వేడి వాటర్ని వంపి అందులో నార్మల్ వాటర్ పోసిన తర్వాత బోటీని చూపించినట్లు బాగా కడగాలి. ఇలా కడుక్కుంటూ ఇలా వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు నార్మల్ వాటర్ని పోసి బోటిని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న బోటిని బౌల్లోకి తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్రెష్గా అయిందో. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత కర్రీలోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక పెద్ద ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. తర్వాత ఇందులో ఫైవ్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. కొంచెం చెక్క, ఒక మూడు లవంగాలు, ఒక యాలక్కాయ వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలని వీలైనంత సన్నగా తరిగి వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోని రౌండ్గా తరిగి పెట్టిన పచ్చిమిర్చి వేసుకోవాలి. కొన్ని పుదీనా ఆకులు వేసుకోవాలి. ఒక రెండు రెమ్మలని పుదీనా ఆకులు వేసుకోండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. బాగా పండిన రెండు మీడియం సైజ్ టమాటాలని వీలైనంత సన్నగా తరిగి ఇందులో వేసుకోండి. తర్వాత కుక్కర్పై మామూలుగా మూత పెట్టుకొని టమాటా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి, లేదు అంటే అడుగు పట్టేస్తుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ టమాటా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇలా టమాటా సాఫ్ట్గా అయిన తర్వాత శుభ్రపరచుకున్న బోటి ముక్కలు వేసుకోవాలి. బోటిని నేను ముందే ముక్కలుగా కట్ చేయించుకొచ్చిన తర్వాత ఇలా శుభ్రపరిచాను కాబట్టి ఈజీగా అయిపోయిందండి. చూడండి ఎంత ఫ్రెష్గా అయిపోయిందో. మూతని మామూలుగా పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బోటీని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేయడం ద్వారా బోటీ అనేది అస్సలు స్మెల్ లేకుండా ఉంటుంది. కొద్దిసేపు ఇలాగే ఉంచి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కారం వేసుకోవాలి. బోటీ మనం ఆల్రెడీ ఉడికించుకుంది కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతుంది. రెండు స్పూన్ల వరకు కారం వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్పై మూతను మామూలుగా పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. కారం మగ్గేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ పోయాలి. చూడండి, ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసాను. వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మరీ ఎక్కువగా కాకుండా కొన్నే పోసుకోవాలి. ఇలా వాటర్ పోసి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుదాం. చూడండి, గ్రేవీ కొంచెం తిక్కుగా అయింది. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ ధనియా పౌడర్ ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇంకాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్పై మూత కాకుండా ఇలాంటి మామూలు మూతని మామూలుగా పెట్టుకొని గ్రేవీ తిక్కుగా వచ్చి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఆయిల్ పైకి వచ్చేసింది, గ్రేవీ కూడా తిక్కుగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసి ఒక్క నిమిషం పాటు అలాగే ఉంచి ఉడికించుకోండి. ఒక్క నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆయిల్ పైకి వచ్చేసింది. గ్రేవీ కర్రీ అయితే మంచి కలర్ఫుల్గా చాలా బాగా వచ్చిందండి. చూసారు కదా, బోటీలోకి గ్రేవీ ఈ విధంగా ఉంటే చాలండి, అచ్చం mutton curry లాగానే చాలా బాగుంటుంది. ముక్కలు కూడా సాఫ్ట్గా అయిపోయాయి, మరీ నుజ్జులా కాకుండా ఎంత బాగా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్.
కర్రీని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని బోటీ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, అచ్చం మటన్ గ్రేవీ కర్రీ లాగానే చాలా బాగుందండి. మరి ఈ simple and tasty boti gravy curry మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ బోటీ గ్రేవీ కర్రీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.